అరవింద్ కేజ్రీవాల్కు సంబంధించి సిబిఐ కేసులో మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. సిబిఐ కేసుకు సంబంధించి అరవింద్ కేజ్రీవాల్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి ఈడీ కేసులో తమకు మధ్యంతర బెయిల్ రెండుసార్లు లభించిందని, అదే తరహాలో సిబిఐ కేసులోనూ అటువంటి మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని పదే పదే కోరిన న్యాయమూర్తులు అందుకు అంగీకరించలేదు. ఆ మధ్యంతర ఉత్తర్వుల మీద ఇంకా విచారణ కొనసాగుతోంది కాబట్టి ఆ మధ్యంతర ఉత్తర్వులను బేస్గా చేసుకుని మేము ఉత్తర్వులు జారీ చేయలేమని, దీనిపై రెగ్యులర్ బెయిల్ పిటిషన్ను మాత్రమే విచారించడం జరుగుతుందని న్యాయమూర్తులు స్పష్టం చేశారు. న్యాయమూర్తుల ఈ వైఖరితో అరవింద కేజ్రీవాల్కు సుప్రీంకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలినట్లయింది. ఇంకొన్ని రోజుల పాటు అరవింద కేజ్రీవాల్ జైలులోనే ఉండాల్సిన పరిస్థితి తలెత్తింది. ఈ కేసులో కీలక పాత్రధారి అయిన మనీష్ సిసోడియాకు పూర్తి స్థాయి బెయిల్ లభించిన వేళ అదే కేసులో జైల్లో ఉన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తె కవితకు, అలానే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు కూడా బెయిల్ లభిస్తుందని అందరూ ఆశించారు. అటు పిమ్మట నెమ్మదిగా ఈ కేసులో జైల్లో ఉన్న మిగతా వాళ్ళు బెయిల్పై విడుదల కావచ్చన్న ఆనందము వాళ్ళల్లో కనిపించింది. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు తీసుకున్న ఈ వైఖరి కారణంగా వీళ్ళ ఆనందం మొత్తం చల్లారిపోయినట్లు కనిపిస్తోంది. సుప్రీంకోర్టు ఈ మొత్తం కేసును పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత తుది తీర్పును మాత్రమే ఇస్తామని, తాత్కాలిక అంటే ఇంటీరియం తీర్పును ఇవ్వదలుచుకోలేదని స్పష్టం చేసింది. చేస్తూ ఈ కేసు విచారణను సెప్టెంబర్కు వాయిదా వేసింది. అంటే వచ్చే నెలకు వాయిదా వేసింది. ఆ వాయిదా ప్రకారం ఈ కేసు విచారణ జరుగుతుంది. అప్పటి వరకు ఆయన జైలులోనే ఉండనున్నారు. ఇదే వేళ అరవింద్ కేజ్రీవాల్ ఇప్పటికే సుప్రీంకోర్టు ఒకసారి ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉండాలో లేదో తేల్చుకోవాల్సిన నిర్ణయం ఆయనదేనని స్పష్టం చేసిన సందర్భంలో ఇప్పటికీ తానే ముఖ్యమంత్రినని, తాను చెప్పిన ఆదేశాలు పాటించాల్సిందేనన్న రీతిలో అరవింద్ కేజ్రీవాల్ వ్యవహరించడం కూడా ఈ మొత్తం వ్యవహారంలో నైతిక విలువల పట్ల ఇండియా కూటమిలోని నాయకులు ఎలా చూస్తారనేది మనకు అర్థమవుతూనే ఉంది. ఏది ఏమైనప్పటికీ ఏ అవినీతికి వ్యతిరేకంగా అరవింద్ కేజ్రీవాల్ భారత రాజకీయ పటంపై జాతీయ స్థాయిలో గుర్తింపు సాధించారో అదే అవినీతి మరకల్లో ఈరోజు కూరుకుపోయి ఆ అవినీతి మరకలను నిస్సగ్గుగా తుడుచుకోకుండా, నైతిక విలువలు పాటించకుండా కుర్చీని పట్టుకుని వేలాడుతూ ఉండడం విశేషం. అదే సమయంలో మరొక వైపు ఏ అభిషేక్ మను సింఘ్వీకి కాంగ్రెస్ పార్టీ హిమాచల్లో రాజ్యసభ సీటు ఇచ్చి గెలిపించుకోలేక విఫలమైందో అదే అభిషేక్ మను సింఘ్వీకి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో రాజ్యసభ సీటు ఇవ్వాలని నిర్ణయించింది. ఏ అభిషేక్ మను సింఘ్వీ అయితే అరవింద్ కేజ్రీవాల్ కేసు విషయంలో వ్యక్తిగత ప్రతిష్టకు తీసుకుని మరీ పోరాడుతున్నారో ఆ అభిషేక్ మను సింఘ్వీకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరలా రాజ్యసభ సీటు ఇవ్వనుంది. అంటే దీని అర్థం ఈ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ కూడా ఒకటే నెట్వర్క్లో భాగమని మనకు అర్థమవుతోంది. ఏది ఏమైనప్పటికీ ఈ నెట్వర్క్ చేస్తున్న ఆటలు సుప్రీంకోర్టు ముందు అంత త్వరగా తేలేలా లేవు. సుప్రీంకోర్టు కూడా ఈ మొత్తం వ్యవహారాన్ని కూలంకుషంగా పరిశీలించిన తర్వాతే నిర్ణయాన్ని వెలువరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.